ప్రత్యేక ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో కాలినడకన శ్రీశైల భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకోవడానికి వెళ్తుంటారు. భ్రమరాంబికాదేవిని తమ ఇంటి ఆడపడుచుగా కొలిచే కర్ణాటక భక్తులు ఉగాది పండుగ నాడు కాలినడకన తమ స్వగ్రామాల నుండి తరలివచ్చి ఆమెకు చీరే సారే సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాక భక్తుల కోరికలు నెరవేరినందుకు భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తుంటారు. అంతేకాక తాము పండించిన పంటలను స్వామి అమ్మవార్లకు ఉగాది నాడు సమర్పించడం ఆనవాయితీ. కాలినడకన శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనార్థం ఉగాదిని ప్రత్యేకంగా ఎంచుకోవడంలో ప్రాముఖ్యత ఏంటి అన్న విశేషాలను మా ప్రతినిధి రాధారెడ్డి అందిస్తారు.
నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకుంటకు మనకు కర్ణాటక నుంచి భారీ ఎత్తున పాదయాత్రతో మనకు వస్తుండడం మనకు ప్రతి సంవత్సరం మనము ఈ విషయాన్ని చూస్తూ ఉన్నాము. అయితే ఎందుకు వస్తున్నారు, ఎలా వస్తున్నారు అనేది కూడా తెలుసుకుందాము. అయితే కర్ణాటక నుంచి పాదయాత్రతో శ్రీశైల మహాక్షేత్రంలో వెలిసినటువంటి భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు ఆ ఒడిబియ్యంని సమర్పించే సంప్రదాయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యాక్చువల్ గా మనము మన తెలుగింటి ఆడపడుచులకు ఇంటి ఆడపడుచుకు మనం ఒడిబియ్యాన్ని సమర్పించే సంప్రదాయం మనకు ఆనవాయితీగా వస్తూనే ఉంది. సో ఇందులో భాగంగానే కర్ణాటకీయులకు, ముఖ్యంగా కర్ణాటకీయులకు ఆ భ్రమరాంబ దేవి వారి ఇంటి ఆడపడుచుగా వాళ్ళు కొలువు తీస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే చాలా మంది కర్ణాటకీయులు ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు కాలి నడకతో ఆ ఒడిబియ్యాన్ని తలన మోసుకొని చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ఈ మండు టెండల్లో ఆ ఎటువంటి దానికి కూడా వాళ్ళు భయపడకుండా ఆ కాలి నడకన చెప్పులు లేకుండా శంభో శంకర అనే నామస్మరణంతో మాకు ఎటువంటి నొప్పులు కూడా తెలియవు. మేము చేసే పాదయాత్ర మాకు అసలు కనిపించట్లేదు. ఆ నామస్మరణం మాకు అలా ఉంటుంది, చక్కటి బూస్ట్ని ఇస్తుంది అని చెప్పి వారి మాటల్లోనే అడిగి తెలుసుకున్నాం. మరి దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఒక ఆడపిల్లగా, ఒక మహిళగా ఇంత దూరం నుంచి ఇంత బరువును నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు కదా మీరు ఎంత బరువు అనేది. యాక్చువల్ గా సాధారణమైన మనుషులు ఇక్కడ నుంచి మనం ఒక పది మీటర్లు వెళ్ళాలన్నా కూడా మనకు ఈ మండు టెండలో దాదాపుగా ఇప్పుడు మనకు సమయం తొమ్మిదిన్నర అవుతుంది. మరి ఈ సమయంలో మనం పది మీటర్లు కూడా నడవలేని స్థితిలో మనమైతే ఉన్నాము. మరి ఒక మహిళగా ఒక చాలా మంది మహిళ ఇక్కడ మనమైతే చూడ చూడొచ్చు. దూరం నుంచి ఆ శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు ఒడిబియ్యాన్ని సమర్పించుటకై పాదయాత్రతో వీరైతే వస్తున్నారు. సరే, వీరి మాటలు అడిగి తెలుసుకుందాం, వీరు ఎలా వస్తున్నారు, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా. నమస్తే. మీ పేరు? శోభ. శోభ, ఎక్కడి నుంచి వస్తున్నారు? బాగల్కోట్ డిస్ట్రిక్ట్. ఓకే, ఎప్పుడు స్టార్ట్ అయ్యారు? ట్వంటీ ఫోర్త్ లో స్టార్ట్ అయ్యారు. ఓకే, ఎన్ని రోజులకు చేరుకుంటారు శ్రీశైల క్షేత్రానికి? How many days it will be take?
Fifteen fourteen days.
ఫిఫ్టీన్ డేస్ తో రీచ్ హోతా రీచ్ హోతా ఫెస్టివల్ మే దేతా క్యా బోల్తా ఒడిబియ్యం ఒడిబియ్యాన్ని మీరు ఫెస్టివల్ రోజు ఇస్తారా లేక విడి ఏదైనా రోజు ఇస్తారా?
ಎಲ್ಲ
ఎల్లారు ఎల్లారు ఓకే ఓకే ఫెస్టివల్ నాడు ఫెస్టివల్ రోజు ఇస్తారు.
ಎಲ್ಲ.
ఒడిబియ్యం ఏమేమి తీసుకుపోతారు అమ్మవారికి?
ಅಮ್ಮ
क्या बोलता वो गिफ्ट बोलता नहीं, वो गिफ्ट क्या क्या लेता?
ಏನ್ ಗಿಫ್ಟ್ ಏನ್ ತಗೊಂಡ್?
ಮರ ಮರ ಮತ್ತೆ ಓಡು ಬಟ್ಟೆ ಎಲ್ಲ ಇದು ಎಲ್ಲ ಅನುಗ್ರಹ ಸಬಿ
మంది కూడా మన పాదయాత్రలే కాదు, వాహనాల్లో కూడా ఒడిబియ్యాన్ని సమర్ప తీసుకొని వెళ్తూ ఉన్నారు చాలా మంది భక్తులు. ఇక్కడ మనకైతే ఒక వెహికల్ కనిపిస్తుంది. ఈ వెహికల్ లో అసలు చాలా మొత్తం లగేజ్ అంతా నింపి చాలా మంది ఇక్కడ వస్తున్నారు ఈ వెహికల్ తో పాటు. అసలు వీళ్ళు ఎన్ని రోజులు అయింది, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంత దూరం ఎంత దూరం నుంచి వస్తున్నారు, ఎన్ని రోజులకు చేరుకుంటారు అనేది వీరి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, నేను ಹೆಸರು నిన్న ಹೆಸರೇನು?
ನಿನ್ನ ಹೆಸರು?
దుండప్ప. ఆ ఎక్కడి నుంచి వస్తున్నారు? జమఖండి తాలూకా ఇప్పరిగే. ఓకే, ఏ జిల్లా? బాగల్కోట్ జిల్లా. ఓకే, ఎన్ని రోజులైంది మీరు స్టార్ట్ అయ్యి?
ಹಣ್ಣು ಹನ್ನೊಂದು ಹನ್ನೊಂದು ಜನ ಬಂದ್ರಿ.
ఇరవై ఓకే
ಪಂಚೀಸ್ ಪಂಚೀಸ್
ఓకే, ఎప్పుడు చేరుకుంటారు?
ಇತ್ತನ್ನ.
నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకుని, అలాగే ఈ ఉగాది పర్వదినాన ఈ నెల మాసం మొత్తము కూడా కర్ణాటక టీలు ఆ మన భ్రమరాంబ అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించే సంప్రదాయము వారికి ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఆ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, అలాగే వారి ఇంటి ఆడపడుచుగా భ్రమరాంబ దేవిని వీళ్ళు కర్ణాటక, ముఖ్యంగా కర్ణ కర్ణాటక టీలు వారు కొలుస్తూ ఉంటారు. అయితే ఈ ఒడిబియ్యాన్ని వీళ్ళు ఎలా సమర్పిస్తారు, ఎందుకు సమర్పిస్తారు అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. అలాగే ఆ సుదూర ప్రాంతాల నుంచి ముఖ్యంగా కాలినడకన వచ్చే వాళ్ళు చాలా మంది విరివిగా వస్తూ ఉంటారు వారి భక్తిని చాటుకొని. అదే అందులో భాగంగానే ఆ మనం ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా మంది గుర్రాలతో, అలాగే ఆవులను తీసుకొని, దూడలను తీసుకొని, ఆ దానిపైన సారెను పెట్టుకొని భ్రమరాంబికాదేవి సమర్పించడానికి ఎంతో భక్తి శ్రద్ధలతో కాళ్ళు చూస్తున్నారు కదా, వారి కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా, అలాగే కొంతమంది భక్తులు చూస్తే కాళ్లకు కట్టెలు కట్టుకొని కూడా ఆ శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకొని వీరి యొక్క వీరు తీసుకొస్తున్నటువంటి ఆ సారెను అలాగే ఒడి బియ్యాన్ని అక్కడ అమ్మవారికి సమర్పిస్తారు. మరి వీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎన్ని రోజులకు ఎన్ని రోజులు అయింది వాళ్ళు రాబట్టి, ఎన్ని రోజులకు శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకుంటారు, అసలు వీళ్ళు ఆ దారిలో వస్తున్నప్పుడు వీళ్ళు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటాయని, ఎలా వస్తున్నారు అనేది ఇవన్నీ కూడా పలు విషయాల గురించి వీరి మాటలను అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే బెల్గాం నుంచి దాదాపుగా పదమూడు రోజుల నుంచి వీరు కొనసాగిస్తున్నారు ఈ పాదయాత్ర. అలాగే ఈ మన గుర్రాలు, ఇక్కడ మన గుర్రాలు అయితే చూస్తున్నాం, గుర్రాలు అయితే ఆవులు దీని మీద సారే తీసుకొని వస్తూ ఉన్నారు.
వ్యవసాయం వ్యవసాయం
ఇంకా వీరి మాటలు అడిగి తెలుసుకున్నాం. ఈ వ్యవసాయం పైన సారే ఏమేమి తీసుకొస్తారు, అమ్మవారికి ఏమేమి సమర్పిస్తారు?
ಸೋಮವಾರ ದಿವಸ ಮೈ ತೊಳೆದು ಪೂಜೆ ಮಾಡ್ತೀವ್ರಿ, ಮಲ್ಲೈಗ ಮಾಡ್ತೀವ್ರಿ. ಭೂಮಿ ಒಳಗ ಹೂಡೋದಿಲ್ಲ, ಯಾವ ಭೂಮಿ ಒಳಗೆ ಹೂಡೋದಿಲ್ಲ, ಗಾಡಿನ ಹೂಡೋದಿಲ್ಲ, ಯಾವ ಬಂಡಿನೂ ಇಲ್ಲ. ಇಲ್ಲಿ ಶ್ರೀಶೈಲಕ್ಕೆ ಹೋಗೋದು ರೀ, ಪಾದಯಾತ್ರೆ ಮಾಡ್ಕೋದು, ಮತ್ತೆ ಮನಿ ಒಳಗೆ ಹೋಗಿ ಆರಾಮ್ ತಿನ್ಕೊಂಡ ಆರಾಮ್ ಇರೋದು ರೀ.
ఉమ్, ఉమ్,
ಮತ್ತೆಲ್ಲಿ ಹೋಗಲ್ರಿ. ಕಂಟೆ ಕಂಟ್ಲಿ ಎತ್ತಿ ಅಂತೇಳ್ರಿ ಹೆಸರು ಅದ ರೀ.
ఉమ్, ఉమ్,
ಅದು ಕುದುರೆಗೆ ಅದು ಐತ್ರಿ, ಇದಕ್ಕೂ ಅದ ಕಂಟ್ಲಿನ್ರಿ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ಇದ ಬಸವಣ್ರಿ.
ఉమ్, ఉమ్,
ಇದನ್ನ ಕಂಬಿಗಳು ಏನ್ ಮಾಡ್ತಾರಲ್ಲ, ಅವು ವಾರಕ್ಕೊಮ್ಮೆ ಪೂಜೆ, ದಿವಸ ಪೂಜೆ ಮಾಡ್ತೀವ್ರಿ.
ఉమ్.
ವಾರಕ್ಕೊಮ್ಮೆ ಕಂಬಿ ನಂದಿ ರೀ.
సరే, వేరే రోజు కూడా సమర్పించొచ్చా?
ಇಲ್ಲ, ಉಗಾ ಉಗಾದಿ ಒಂದು, ಉಗಾದಿ ಒಂದು ಉಗಾ
ఉగాది ఉందిలే.
ఈ.
ಉಗಾದಿ ಪಾಡೆ ಬೇವು ತಿಂದು ಬ್ರಹ್ಮಾಂಬ ತೇರು ಜಗ್ತದೆ ರಾತ್ರಿ ಮರ್ದಿನ ಜಾಗ.
ఈ ఒడి బియ్యం మీరు తీసుకొస్తున్న బియ్యం తీసుకొస్తున్నారు కదా, బియ్యం ఎలా ఏళ్లతో ఒలుస్తారు? ఒడ్లు ఒలుచి తీసుకొని వస్తారా, మామూలుగా బియ్యం తీసుకొని వస్తారా?
ಇದಕ್ಕ ನಾವು ಆಹಾರ ಆಹಾರ ಹಾಕೋದು ಕೇಳ್ತೀರಿ. ನಾವು ಎಲ್ಲ ನಾವು ಕಬ್ಬಿಂದು ಸಪ್ಪೆ, ಕಬ್ಬಿನ ಸಪ್ಪೆ, ಗೊಂಜಾಳ ಸಪ್ಪೆ, ಸಜ್ಜಿ, ಹಿಂಡಿ, ಗೊಂಜಾಳ ಮುಸುರಿ, ಅದನ್ನೆಲ್ಲ ಕಡ್ಲಿ, ನುರ್ಗ ಕಡ್ಲಿ ಎಲ್ಲ ತರ ಭಕ್ತರು ಕೊಟ್ಟಿರ್ತಾರೆ, ಅದನ್ನೆಲ್ಲ ಹಾಕ್ತೀವಿ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ಅಥಣಿ ತಾಲೂಕು, ಅಥಣಿ ತಾಲೂಕು, ಬೆಳಗಾವಿ ಜಿಲ್ಲಾ, ಶೇಗುಣಸಿ.
అతని తాలూకు. ఓకే ఓకే
ಇವತ್ತಿಗೆ ಹದಿಮೂರು ದಿವಸ ಆಯ್ತು ನಾವು ಪ್ರಯಾಣ ಮಾಡ ಪಾದಯಾತ್ರೆ ಮಾಡಕತ್ತೀವಿ.
ఓకే. అంటే వీళ్ళు రాబట్టి పదమూడు రోజులు, ఈ రోజుతో పదమూడు రోజులు అయిందంట అండి వీళ్ళు వస్తున్న బట్టి. అసలు ఈ సారీ తీసుకొచ్చే సాంప్రదాయం ఏంటి అసలు?
ಸಾಂಪ್ರದಾಯಿಕ ಸ್ವಾಮಿಗಳು, ಕಂಬಿ ಸ್ವಾಮಿಗಳು ಇನ್ನೂ ಹಿಂದೆ ಕಂಬಿ ಬರತ್ತವ ನಮ್ಮ. ಇನ್ನು ಕಂಟ್ಲಿ ಕಂಬಿ ಐದು ಕಂಬಿ ಅದಾವ ನೀವು. ಇನ್ನು ಆ ಕಂಬಿಗಳು ಬಂದ ನಂತರ ಇಲ್ಲಿ ಮಹಾಪ್ರಸಾದ ಮಾಡ್ಕೊಂಡು ಸ್ನಾನ ಮಾಡ್ಕೊಂಡು ಮತ್ತೆ ಮುಂದೆ ಪ್ರಯಾಣ ಮಾಡ್ತೀವಿ. ಶ್ರೀಶೈಲಮ್ಮ ಆ ವಾಪಸ್ ಮತ್ತೆ ಮತ್ತೆ ಹದಿನೈದು ದಿವಸ ವಾಪಸ್ ಊರಿಗೆ ಹೋಗೋದು.
ಎಷ್ಟು ದಿನ ಆಗ್ತೈತಿ?
ಒಂದು ತಿಂಗಳು, ಮೂವತ್ತು, ಒಂದು ಮೂವತ್ತು ದಿವಸ.
ಒಂದು తింಗ್ల మూవತ್ತು దివಸ.
ಮೂವ.
భక్తుడు మనకు ఇచ్చినటువంటి సమాచారం ఏంటి అంటే, వారు ఆనవాయితీ ఒడిబియ్యాన్ని కాకుండా జస్ట్ నేను అమ్మవారిని దర్శించుకోవడం కోసమే నేను దాదాపుగా పది సంవత్సరాల నుంచి, నా చిన్నప్పటి వయసు నుంచి నేను నడుస్తున్నట్టు దాదాపు not only రాము, చాలా చిన్న పెద్ద ముసలి ముతగానే తేడా లేకుండా అసలు మండు టెండని సైతం లెక్క చేయకుండా చాలా మంది పాదయాత్రతో వచ్చి ఆ శ్రీశైల మహిమాన్వితమైన శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుకోవటం వస్తున్నారు. మరి ఇందులో భాగంగానే ఇక్కడ ఒక కొంతమంది మహిళలు కూడా మనకు కనిపిస్తున్నారు. వీరు కూడా ఒడిబియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారంటే అసలు ఆ ఒడిబియ్యము సమర్పించే సాంప్రదాయము ఆనవాయితీ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, అసలు ఎందుకు ఈ ఒడిబియ్యాన్ని తలన మోసుకొని ఇంత సుదూర ప్రాంతాల నుంచి ఆ అమ్మవారికి సమర్పిస్తా ఉన్నారు, అసలు వారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్ల అసలు ఏంటి విషయాలు, దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి అనేది అనేది వీరి మాటల్లోనే వాళ్ళ అమ్మవారి యొక్క పుట్టినిల్లు లాంటిది ఈ కర్ణాటక ప్రదేశం ప్రజలు అనేది మనము చెప్తూ ఉంటాము. సో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
పుష్పవతి నా పేరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బసరకోడి నుంచి వస్తాము.
బసరకోట, బళ్ళారి జిల్లానా?
బళ్ళారి జిల్లా.
Okay okay
పదకొండు సంవత్సరాల నుంచి ఉడిగిన తీసుకొని టైం పొడిని పోసి పోతాము.
ఓకే ఓకే. ఆ ఒడిబియ్యము తీసుకొచ్చే సంప్రదాయం అసలు మీ వంశపారంపర్యంగా వస్తుందా లేకపోతే?
వాళ్ళు నుండి నడుచుకుంటూ వస్తున్నారు మా వాళ్ళు. వాళ్ళు అందరూ తర్వాత ఆయన నుంచి పోతున్నారు. దాన్ని తీసుకొని చేసిపోతాము.
ఓకే. ఆ ఒడిబియ్యంలో ఏమేమి వస్తువులు ఉంటాయి? మామూలుగా అయితే మన తెలుగింటి ఆడపడుచులో పసుపు, కుంకుమ, బియ్యము, కొబ్బరి గిన్నెలు ఇలాంటివి మాత్రమే. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా స్పెషల్గా ఏమైనా తీసుకుపోతారా అమ్మవారు?
ఏం లేదు, కొబ్బరి గిన్నెలు, బియ్యం, అట్లాగా ఐదు దినుసులు ధాన్యం కలిపి వేసిపోతాము. చీరలు కట్టించిపోతాం.
అంటే మీరు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అని అనుకోవచ్చు కదా భ్రమరాంబిక అమ్మవారిని.
ఓ మా అమ్మకనింది అంత సాగి ముందరకు జరిపిస్తుంది కాబట్టి చేస్తుంటాం.
మీ ఇంటి ఆడపడుచు.
మా అమ్మ నాన్న లెక్క చూసుకుని పోతాం మేము.
ఓకే. మరి ఈ సంవత్సరం మీరు ఏ కోరికను కోరుకున్నారు? మరి అది కోరిక తీరిందంటారా?
అయ్యా అమ్మకనింది సాగుతుంది ముందర పని అంతా అయిపోయింది.
ఓకే. జర్
అమ్మాయి మా మనసులోకి ఏమనుకనింది అంటే జరిపిస్తుంది అయ్యమ్మ.
ఓకే ఓకే.
దాని లెక్క చేసుకొని పోతుంటాం మా మొదలు.
ఓకే. ఎప్పుడు స్టార్ట్ అయినారమ్మా అక్కడ నుంచి మీరు?
మొన్న శనివారం నుంచి స్టార్ట్ అయినాం.
అయితే ఏమేమైనా నొప్పులు ఏమైనా వస్తున్నాయా మీకు కాళ్లకు?
నొప్పులు ఏం లేదు. అయ్యమ్మ మళ్ళీ అన్న అందరూ వల్ల తలుసుకునే పోతుంటాం కదా, ఏం నొప్పులు కాలేదు, బాగుంటాము.
ఓకే ఓకే. ఓం నమ శివాయ నామస్మరణంతో.
ఓ నమ శివాయ, ఓ నమ శివాయ అనుకునే పోతుంటాం మేము.
ఓకే. ఆ నొప్పిలో మీకు ఏం నొప్పి తెలీదు ఆ నామంతో?
ఏం నొప్పి లేదు. ఆ నామంతో పోయిస్తాం మేము. ఏమి ఏమి నొప్పి కాదు మాకు.
ఓకే. ఇది ఎన్నో సంవత్సరం అమ్మా మీరు రాబట్టి?
పదకొండు సంవత్సరాలు అయింది.
పదకొండు సంవత్సరాలు. అంటే ఎంతమంది వస్తారు ప్రతిసారి
యాభై జనము
మీ జిల్లా నుంచి, మీ దగ్గర నుంచి?
మా ఊర్లను మా ఊర్లను ఉంటే యాభై జనం, అరవై జనం, డెబ్బై జనం, ఒక లక్ష జనం వస్తుంటారు. ఆ లెక్క వస్తున్నాం.
మీరు మరి శ్రీశైల మహాక్షేత్రానికి ఆ చేరుకున్న తర్వాత మీరు అక్కడ నుంచి తిరుగు ప్రయాణంలో అదేమో చాటలు అవేమో తీసుకొని వస్తారు. అది ఏం తీసుకొని వస్తారు? తీసుకొచ్చి మీ ఊర్లో పంపిణీ చేస్తారు. అది నిజమేనా? అది ఏంటి అసలు దాన్ని?
మనము ఆటి నుండి బత్తలు బత్తలు సంచులు వేసుకొని వచ్చి ఆడ ధాన్యం పెడతారు, ఆడ ధాన్యంలోకి వేసి పోతాం.
ఓకే
మనం ఏమి దానం చేసలేదు. అయితే మన ఊర్లో నుండి వేసుకొని వచ్చి అందరూ ఈడెవరో దానం చేస్తుంటారు, వాళ్ళ దానంలోకి వేసి వేసి వంటానని పెట్టిపోతాం.
ఓకే.
బియ్యము, బ్యాలు, బెల్లము, నూనె, మనకి ఏం మైండ్లో ఏం తెలుసుంటే తీసుకొని వచ్చి దానం చేసి
ఓకే ఓకే. మీ ఇంట్లో పండినటువంటి పంటలను సైతము ఆ అమ్మవారికి భాగంగా తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారు.
పంటలను అమ్మవారికి తీసుకొని వచ్చి వేసి వేసుకుంటూ పోతాం మనం.
ఓకే. అంటే అంతా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి చాట, బెల్లము, తర్వాత ఏమో అవి మన శ్రీశైలం నుంచి తీసుకొని మీ ఊరికి వెళ్ళిన తర్వాత కొంతమందికి పంచుతారంట.
అంత అయిపోయింది. అవన్నీ మా ఊరికి వెళ్ళిన తర్వాత
అది నిజమేనా?
వెంకాయపల్లె ఎల్లమ్మ దేవస్థానంలో ఉన్నాము. సో ఇక్కడ కొంతమంది పాదయాత్రలు వచ్చి శ్రీశైలానికి వెళ్ళి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు ఒడిబియ్యాన్ని సమర్పించే సంప్రదాయాన్ని ఆ కర్ణాటకీయులు తీసుకొచ్చారు. అలా తీసుకొస్తూనే ఉన్నారు. అది ఆనవాయితీగా వస్తుంది వాళ్ళ వంశపారంపర్యంగా. అలాగే కొంతమంది మన పాదయాత్రికులు ఇక్కడ మనకైతే కనిపిస్తున్నారు గుడి దగ్గర. వాళ్ళు మాట్లాడి అడిగి తెలుసుకో అసలు వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు, ఎన్నిటికీ చేరుకుంటారు శ్రీశైల మహాక్షేత్రానికి, అలాగే వాళ్ళు ఈ ఆనవాయితీ ఈ సంప్రదాయము ఎప్పటి నుంచి వస్తుంది, వీరు ఎప్పటి నుంచి ఈ ఈ ఒడిబియ్యాన్ని సమర్పించే సంప్రదాయాన్ని తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి వారి మాటలు అడిగి తెలుసు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా దగ్గర అయితే మీరు హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బళ్ళారి, కర్ణాటక, బళ్ళారి,
బళ్ళారి. బళ్ళారి, ఓకే. బళ్ళారిలో ఎక్కడ?
హసురుకోట్.
ఒక ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
రెండు మూడు వందల యాభై.
ఓకే, ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు నడిచారు?
ఇప్పటికి ఒక రెండు వందల రెండు వందలు.
రెండు వందల కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు. సార్ దేనికోసం వెళ్తున్నారు శ్రీశైల మహాక్షేత్రానికి?
స్వామి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దగ్గర.
ఓకే, ఇది ఎన్నో సంవత్సరం మీరు ఇట్లా పాదయాత్రతో రాబట్టి?
పది పదిహేడు గంట నా పది నడిచింది.
పదిహేడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర నుంచి మీ ఆనవాయితీ, మీ ఇంట్లో ఉన్నటువంటి ఆనవాయితీ పదిహేడు సంవత్సరాల నుంచి వస్తుందంటండి ఈ ఆనవాయితీ. అంటే భ్రమరాంబిక అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించే సంప్రదాయము దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి వీరి ఒకటే మీ పేరు రంగస్వామి ఇంటి దగ్గర నుంచి నడుస్తుందంట.
రంగస్వామి.
మరి అయితే ఈ ఈ అబ్బాయి పది సంవత్సరాల నుంచి పాదయాత్రతో వెళ్తూ వస్తున్నాడు శ్రీశైల మహాక్షేత్రానికి అమ్మవారిని దర్శించుకోవడానికి. అయితే ఆ మరి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది మీరు ఇక్కడికి రాబట్టి?
మూడో రోజులు అయింది మనం.
ఇది మూడో రోజు, మీరు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికి మూడో రోజు.
మూడో రోజు మూడో రోజు
ఇంకా ఎన్ని రోజులకు శ్రీశైల క్షేత్రానికి చేరుకుంటారు?
ఇంకా ఇంకా మూడు రోజులు.
ఇంకా మూడు రోజులు. ఇక్కడైతే మనం చూస్తున్నాము నిజంగా అసలు దాదాపు ఒక సాక్స్ కానీ ఒక షూ కానీ ఒక పాదరక్షలు ఏది కూడా మనకు సేఫ్ సేఫెస్ట్ లేకుండా ఒట్టి పాదాలతో వాళ్ళు ఆ మహిమాన్వితమైన శ్రీశైల మహాక్షేత్రానికి వారైతే చేరుకుంటారు. చూస్తున్నాం కదా, ఈ అబ్బాయి దగ్గర చాలా కొంచెం కొంచెం గాయాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒకసారి చూపించండి, గాయాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంతటి గాయంలోనైనా కూడా ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర్ అనే నామస్మరణంతో, ఈ నామంతోనే మాకు ఉన్నటువంటి నొప్పులు కూడా ఏవి మాకు కనిపించవని వారి మాటల్లోనే చెప్తున్నారు. మరి చూసాం కదా, మరి పాదయాత్రలకు వీరు నిర్వహిస్తున్నటువంటి దాతలు కూడా ఎంతో మంది ముందుకు వచ్చారు. ఇందాకనే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వాళ్ళు కూడా మనకు ఇక్కడ అన్నదానాన్ని వీళ్ళు విస్తృతంగా సేవ చేస్తున్నారు. అలా ఇందులో భాగంగానే వీరితో మింగిలయ్యి ఆ బి క్యాంప్ కు సంబంధించి కొంతమంది సేవకులు మానవ సేవే మాధవ సేవే అనే నినాదంతోనే వీళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా ఈ పాదయాత్రలకు అన్నదానం చేస్తాము అని చెప్పేసి ముందుకొచ్చారు. వీళ్ళు మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో పాటు అడిగి మాకు తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు? సత్య. ఎక్కడి నుంచి చేస్తున్నారు ఇట్లా మీరు? First time. ఎందుకు అనిపించింది ఇలా చేయాలని? ఏం చేస్తుంటారు? ఎలా అనిపిస్తుంది మీకు ఇలాంటి పాదయాత్రలకు అన్నదానాన్ని మీరు మీ చేతితో మీరు వడ్డిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగ్ ఎలా?
ಗಂಗಾ ಒಬ್ಬಡು ಬರಾಕ್ ಕೂಡ ನಾನ ಕೈ ಹಿಡ್ಕೊಂಡು ಬರಾಕ್ ಕೂಡ ಗಂಗಾ.
చాలా మంచిది. అయితే పుణ్యం మీకైతే మీ అమ్మాయా? హాయ్ మా, what is your name? Manvitha. Very good Manvitha. స్కూల్కి పోలేదా? ఎందుకు? ఎక్కడికి తీసుకొచ్చింది? ఏం సర్వీసు చేసావా మరి? ఎవరికి చేసావు? అవునా, ఏం చెప్పారు వాళ్ళు నీతో? గాడ్ బ్లెస్ you అని చెప్పారా? అవునా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. ఇలానే చేస్తూ ఉండాలి, ఓకేనా? సార్ పేరు సార్?
రామకృష్ణ డాన్స్
ఓకే, ఏం చేస్తుంటారు సార్ మీరు? ఓకే, ఎప్పుడు అనిపించింది సార్ మీకు ఇలా చేయాలి?
ఫోర్ డేస్ యాక్చువల్గా సరే ఒకరోజు మనం ఏదైనా చేస్తే బాగుంటుంది అన్న ఒక ఫీల్తో నేను కూడా చేశాను. ఈరోజు అనిపించింది, నిన్న అనిపించింది, ఈరోజు చేసేసాను.
అవునా, very nice, very nice.
yeah,
Okay okay. ఇప్పుడు మీరు మెనూ ఏమైనా పెడుతున్నారా లేకపోతే మీ వీళ్ళతో మరి మింగిల్ అయ్యి చేస్తారా?
వాళ్ళతో పాటు మింగిల్ అయ్యి చేస్తాను. పిలిచాను, సార్ రండి, నో ప్రాబ్లం అన్నారు. మేయర్ గారు వచ్చారు, బివై రామయ్య గారు, ఆయన సమక్షంలో చేపించేస్తాను నేను కూడా.
Okay okay okay, thank you sir, thank you very much sir.
Yeah yeah.
చూసాం కదా, కర్ణాటకీయులు దాదాపుగా పదమూడు రోజుల నుంచి వీరి పాదయాత్ర కొనసాగుతూనే ఉంది.
మా సార్లు రమ్మను, సారోళ్ళు sir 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 committee sir sir committee sir రండి.
ఇంకా వీరు శ్రీశైల మహాద్భుతమైన శ్రీ భ్రమరాంబిక Mallikarjuna Swamy అమ్మవార్ల దగ్గరకు దరిచేరుటకు ఇంకా దాదాపుగా నాలుగు రోజులు అయితే పడుతుందని వీరి మాటల్లోనే చెప్పారు. అయితే వీరు చాలా సురక్షితంగా వెళ్ళాలని మనం ఆకాంక్షిస్తూ, అలాగే ఇక్కడ ఇటువంటి వారికి అన్నదానాన్ని ప్రసాదిస్తున్నటువంటి దాతలు కూడా మనకు ముందుకొచ్చారు. ఇందులో భాగంగానే కర్నూలు జిల్లాకు సంబంధించిన ఆ కృష్ణానగర్ లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రెసిడెంట్ పద్మనాభరెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన కూడా ఒక దాత ఇక్కడ. సార్, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము పలు విషయాల గురించి. సార్ నమస్తే సార్.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. ఈరోజు నంబర్ వన్ టీవీ ఛానల్ వారికి నేను మహా మహా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన సాంస్కృతిక సాంప్రదాయాలను మనం నిలబెట్టుకోవాలంటే, మన ప్రపంచంలో మన భారతీయులము మన సాంప్రదాయం పిల్లలకు తెలియాలంటే మీలాంటి ఛానల్స్ ముందుకు రావాలి. ఇటువంటివి భక్తితో చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనకు మనకి తెలియాలని ఉన్నటువంటి సంకల్పంతో మీరు వచ్చినందుకు నేను ముందు మీ టీవీ ఛానల్ వారికి ఓం నమో నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
అనుకోకుండా స్వామివారి సంకల్పంతో మేము రెండు రోజుల క్రితము ఇటువంటి భక్తులకు సేవ చేస్తే అక్కడ ఉన్నటువంటి శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి మాకు కూడా కొద్దిగా ఏదో తృప్తిగా సేవలు అంది, మాకు కూడా కరుణ కటాక్షాలు చూపిస్తారని తాపత్రయంతో మా కమిటీ వాళ్ళందరం కలిసి ఒక ఆలోచన నుంచి మేము ఈరోజు ఇక్కడ ఉదయాన్నే వారు నడుచుకుంటా వస్తుంటారు, వారికి ఉదయాన్నే స్వామివారి ప్రసాదాన్ని అందజేయాలనే తాపత్రయంతో ఈ రోజు ఇక్కడ మేము ఆ పులిహోర, తర్వాత ఇక్కడ కూడా మాకు వేరే వాళ్ళు డోనర్స్ కూడా వచ్చారు. వాళ్ళ సంగతి నాకు తెలియదు తెలీదు. గణపతి సత్యనారాయణ స్వామి వారి ట్రస్ట్ వాళ్ళు కూడా ఉప్మా, తర్వాత మంచినీరు, తర్వాత ఇదన్నీ అందజేస్తున్నారు. వారికి కూడా నేను శతకోటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము మానవ సేవయే మాధవ సేవ అంటాం మనం. ఇది ముఖ్యము. మానవులకు ఇంత కష్టపడి వారు ఇప్పుడు వచ్చినటువంటి బెల్గాం జిల్లా పదమూడు రోజుల నుంచి వారి భక్తి అనన్యము. వారిని మనము ముఖ్యంగా నమస్కరించుకోవాలా. స్వామివారికి స్వామివారి వారి కృప, వారు మామల్ని కూడా కృపతో ఆనందించాలా. మాకు కూడా కొద్దిగా దేవుని సంకల్పం కూడా మాకు నెరవేరాలని నేను బెలగాం జిల్లా ఈ యొక్క స్వామివారికి వెంకట ఈ స్వామి స్వామికి ఈ తాడెద్దులతో తాడెలు తీసుకుపోతున్నటువంటి, ఎందుకంటే వారికి ఈ ఉగాది రోజు ఈ యొక్క పంటలు అందరూ సుభిక్షంగా ఉండాలని సంకల్పంతో వారు మొక్కుబడులు చెల్లించుకుంటారు. కొంతమంది ఎద్దులతో, తాడే గుర్రాలతో, కొంతమంది రథాలతో, కొంతమంది గుర్రాలతో, ఈ విధంగా రకరకాలుగా ఒక రక కాడితో ఈ రకాలుగా రకరకాల మొక్కులు చెల్లించుకుంటారు. కర్ణాటక కన్నడ మన హొళగొంద, కోసిగి, పత్తికొండ, ఆదోలి, ఇక్కడ ఉన్నటువంటి మన కర్ణాటక ఆంధ్ర భక్తులు కూడా ఇది ఇది ఎక్కడ కూడా ప్రపంచంలో చాలా పెద్ద సన్నివేశం ఇది. ఈ సన్నివేశము ఎక్కడ కూడా మీకు కనపడదు. ఎందుకంటే పాదయాత్ర చేస్తూ కష్టపడుతూ దేవునికి దేవుణ్ణే స్మరించుకుంటూ పాదయాత్ర చేయడం అనేది ఒక సంకల్పము. ఎందుకంటే ఈ మీరు చరిత్రలో చదువుకుంటారు అన్నమయ్య గారు ఎక్కడో కొండెక్కడని. ఇప్పుడు నిజంగా మనము కూడా ఇప్పుడు ఆ పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఒక రోజు కూడా ఒక గంట ఎండలో నిలబడలేని పరిస్థితుల్లో వారు ఎండ కనుక వాననక ఎండలో ఎండలో ఎక్కడ పెడితే అక్కడ నిలబడుతూ తాగుతూ తిరుగుతూ దేవుణ్ణి మొక్కుకుంటూ అదే ఆరాధనతో వాళ్ళు పోగలుగుతున్నారంటే అది వారికి భగవంతుడు ఇచ్చిన కృప తప్ప నాకు తెలిసి ఏమీ లేదు. దేవుడిచ్చినటువంటి కృప వాళ్ళందరికీ బాగా ఆరోగ్య ఆరోగ్యాలతో వీళ్ళందరూ కూడా బాగుండాలని మేము ఈ సంకల్పాన్ని ఇక్కడ తెలియజేయడం జరిగినది. కాబట్టి ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలను మన హిందూ ధర్మ శాస్త్ర ప్రకారముగా ఇటువంటి కార్యక్రమాలను మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు జరగాలి. ఎందుకంటే పది మందికి తెలియాలి, కొత్త విషయాలు కూడా పిల్లలకు కూడా తెలియాలి. వాళ్ళ జనరేషన్ కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా మన ఆధ్యాత్మికత ఏంటి, మన హిందూ ధర్మశాస్త్రం ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, మన మొక్కుబడులు ఏంటి, ఎలా తీర్చుకొని మనం పైకి వెళ్ళాము, ఈ విధంగా ఉన్నాను అంటే నాకు దేవుని సంకల్పమే, నేను ఈ విధంగా ఆరోగ్యంగా ఉన్నా అంటే దేవుని సంకల్పమే, ఈ విధంగా చేశానంటే దేవుని సంకల్పమే. నేను నా వృత్తిలో ముప్పై నాలుగు సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి తర్వాత నాకు వీళ్ళంతా మా కమిటీ వాళ్ళంతా నాకు ఈ యొక్క బాధ్యతలు అప్పచెప్పి మా దేవస్థానాన్ని నిరూపమానంగా ప్రజాసేవలో అంకితం చేద్దామంటే నేను కూడా ముందు పడి, నేనంత సీనియర్ కాకపోయినా వీళ్ళంతా దాదాపు పెద్ద సీనియర్స్, వీళ్ళంతా మా కమిటీ మెంబర్లు, వాళ్ళంతా ముప్పై ఏండ్లు ముప్పై ఐదు ఏండ్ల సర్వీస్లో ఉన్నారు కమిటీలో. నేను వచ్చి కూడా మూడేళ్ళైంది, అయినా కూడా నాకు సహకరిస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం మా జన్మ కృతార్థులైన మనకు నేను ఈ విధంగా నంబర్ వన్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, వన్ టీవీ వారికి నేను జన్మదా కృతజ్ఞుడిని. ఇటువంటి మీ కార్యక్రమాలు మీరు కూడా మన ప్రజలకు తెలియజేయాలని తర్వాత నేను సర్వదా మనసారా నేను హృదయానుపూర్వకంగా కోరుకుంటున్నాను.
మరి ఇలాంటి వారు ఎంతో మంది స్వచ్ఛందంగా ముందుకు రావాలి అని చెప్పేసి మేము కూడా వన్ టీవీ తరఫు నుంచి మేము కూడా మనస్ఫూర్తిగా ఆ, ఆకాంక్షిస్తూ ఆ, కెమెరామెన్ రాముతో వన్ టీవీ రాధారెడ్డి, కర్నూలు.